Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే పండగ పిండి వంటల్లో ఒక వంట అయితే నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానండి. వీడియో మీతో కూడా షేర్ చేస్తాను. కానీ ముందుగుంట వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఈ వీడియో చూసి కూడా నవ్వుకోకండి, ఎందుకంటే మీకు చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం యూట్యూబ్లో చూసి చాలా వంటలు అయితే ట్రై చేస్తామండి. అలాగే నేను కూడా ఈ వంట అయితే ట్రై చేశానండి. స్టార్టింగ్లో చూస్తే మటుకు ఒక కామెంట్ చేయండి, నేను ఏం చేశాను అనేది కామెంట్ చేయండి. ఇంకా నేను ఈ రెసిపీ ఏవైనా తప్పు చేశానా, ఏవైనా తప్పులు ఉన్నాయా అవి కూడా కామెంట్ చేయండి. నేను చేసిన మిస్టేక్లు అవన్నీ కూడా చూస్తారు కదా, వీడియో అయితే కామెంట్ చేయండి. నేనైతే ఈ పిండి వంట ఫస్ట్ టైం చేస్తున్నానండి. చేసి అయితే ఈ రెసిపీ చూపిస్తున్నాను. ఇంకా మీరు ఏమైనా ఇందులో మిస్టేక్ తెలిస్తే మటుకు కామెంట్ చేయండి. నవ్వుకోకండి, అలాగే తిట్టుకోకండి. నేను ఫస్ట్ టైం అయితే చేశానండి. ఇవైతే ఇంకా మీరు ఇప్పటికే అర్థమైపోయి ఉండుంటుంది నేనేం చేశాను అనేది. నేను అరిసెలు అయితే చేశానండి. పండగ పిండి వంటలు చేస్తారు కదా ప్రతి ఒక్కరు, పండగ అరిసెలు అని చేస్తారు కదా, నేను ఎందుకు నేర్చుకోకూడదని చెప్పి నేను కూడా చేశానండి. ఫస్ట్ టైం అయితే చేశాను. ఇంకా ఇక్కడ ఒక గ్లాసు బియ్యానికి అయితే నేను చేశానండి. ఒక గ్లాస్ రైసే తీసుకున్నాను. తీసుకొని ముందు రోజు నైట్ అయితే నానబెట్టానండి. ఫుల్గా నానబెట్టాను. నానబెట్టిన తర్వాత ఇంట్లో మిక్సీ అయితే చేశానండి. ఈ నానబెట్టిన బియ్యాన్ని అయితే మిక్సీలో వేసుకున్నానండి. నేనైతే బయటికి మిల్లీకి అయితే ఆడించలేదు పిండినైతే. ఇంకా ఎలాగొచ్చిందా అని మిక్సీలో వేసి బాగా నానబెట్టుకొని ఇలాగైతే పౌడర్ అయితే చేశానండి. అరిసెలు అయితే చూడండి, చూసి అయితే నవ్వుకోకండి, చూడగానే మటుకు ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ట్రై చేసినా పర్వాలేదండి, బాగానే వచ్చాయి. కానీ నేను యూట్యూబ్లో వీడియోస్ నాకు వచ్చిందంతా మీతో షేర్ చేస్తున్నానండి. అందరూ ఏంటంటే బాగా వచ్చినవే వీడియో పెడతారు, కానీ నేను అది పాడైనా సరే, పాడవడం అంటే కొంచెం గట్టిగా వచ్చేయండి, ఆ గట్టిగా కొంచెం బ్లాక్గా వచ్చాయి. అయినా సరే నేను వీడియో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే నేను చేసినవి నేను వీడియో చేసి మీతో పెడతాను కదండి ప్రతి ఒక్కటి. అలాగే నేను చేసిన తప్పులు ఏమున్నాయో ఇందులో మీరు కూడా నాకు చెప్తారు కదా కామెంట్ రూపంలోని. చాలామంది చేస్తారు కదా అరిసెలు, నాకు వీడియోస్ చూసి అయితే చెయ్యాలనిపించింది, అందుకోసం అయితే నేను చేశాను. మీరు ఈ వీడియో చూసి నేనేం తప్పు చేశాను అనేది కూడా మీరు చెప్తారు కదా, చేసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్తారు కదా, అలా కూడా నేర్చుకోవచ్చు అని చెప్పి ఈ వీడియో పెట్టానండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి, కానీ కొంచెం గట్టిగా నల్లగా వచ్చాయండి. ఇంకా చాలామంది అరిసెలు చేస్తారు కదా, ఎవరైనా ఈ వీడియో చూసి నాకు కామెంట్ చేస్తే నేను కూడా నేర్చుకోవచ్చు కదా అని చెప్పి వీడియో పెట్టానండి. ఇంకా హాఫ్ గ్లాసు బెల్లం అయితే వేసానండి. వేసి పాకం కోసం అయితే ఇలా వేసాను. ఇంకా ఇదైతే బెల్లం పౌడరేనండి నా దగ్గర ఉంది. ఆ బెల్లం పౌడర్ తీసుకొని ఇలాగైతే పాకం అయితే తీసుకున్నానండి.
ఇంకా ఈ అరిసెలను చూసి మీరు ఏమీ అనుకోవద్దండి, అవైతే తెలగపిండి వడియాల్లా కనబడతాయి, కాకపోతే కొంచెం పెద్ద సైజులోనైతే కనిపిస్తే నవ్వుకోకండి. ఇంకా నేను చేసిన తప్పైనా ఒప్పైనా యూట్యూబ్లో పెడితే నాకు వస్తుంది కదా, నేను చేసిన వీడియోలు పెడితే ఒక్కలైనా నేర్చుకుంటారు కదా అని పెడతాను. అలాగే నేను చేసిన మిస్టేక్లు అయితే మీ వల్ల నేను నేర్చుకోవచ్చు కదా అని చెప్పి ఇదైతే వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే పాకం ఎలా వచ్చింది, వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ నేను మిక్సీలోని రైస్ అయితే వేసి పిండిలా చేశాను కదండి. ఈ వరిపిండి అయితే ఇంకా జల్లించాను. జల్లించిన తర్వాత ఇంకా ఎంతకి కొంచెం గట్టిగా ఉండడం వల్ల అలాగా వేసేసాను. కొంచెం నూకలా వచ్చింది కానీ మెత్తగా అయితే రాలేదు. అదొక మిస్టేక్ అయితే నాకు అర్థమైంది. ఇంకా ఇక్కడైతే పౌడర్ని ఇలా పెట్టుకున్నానండి. చాలామంది పిండి ఆరకూడదని చెప్తున్నారు కదా అరిసెలు చేసిన వాళ్ళు. నేనైతే చాలా వీడియోస్ చూశానండి, చూసే ట్రై చేశాను. కానీ నేనైతే ఇక్కడ కొన్ని కొన్ని మిస్టేకులు చేయడం వల్ల ఈ అరిసెలు అయితే కొంచెం బాగా గట్టిగా వచ్చాయి, బ్లాక్గా వచ్చాయి, కానీ టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూసారు కదా పాకం అయితే ఎలా వచ్చింది. వచ్చిన దాన్ని ఒక ప్లేట్లో వేసి చూసామండి. కానీ ఫస్ట్ చాలా గట్టిగా వచ్చింది పాకము, అంటే దగ్గరగా అయిపోయింది కొంచెం కదా, నేను చేసిన క్వాంటిటీ అయితే కొంచెం కాబట్టి గట్టిగా అయిపోయింది. అందుకోసం అయితే మళ్ళీ నేనైతే కొంచెం వాటర్ వేసుకొని మరగబెట్టానండి. దానివల్ల కూడా కొంచెం గట్టిగా అయితే అయిపోయింది. చూసారు కదా ఇలాగైతే చేశానండి. ఇంకా ఇక్కడైతే పాకం అయితే దగ్గరగా అయిపోయింది. అయిపోవడం వల్ల కూడా కొంచెం అరిసెలు అనేవి బాగా రాలేదు. కానీ ఇప్పుడు మనం నేర్చుకుంటే కదండి, ఎప్పుడైనా సరే మనం చేసుకోవాలన్నా ఎవరికైనా చేయాలన్నా నేర్చుకుంటూ ఉంటేనే కదండి మనకి వస్తుంది. అందుకోసం నేను చేశానండి. చేస్తూ అలాగే వీడియో షేర్ చేస్తే నాకు కూడా తెలిసింది కదా. ఇక చూసారు కదా ఇక్కడ గట్టిగా అయిపోయిందండి. ఈ లోపల చాలా ఫాస్ట్గా పాకం అయితే వచ్చింది. దానివల్ల కూడా మిస్టేక్ అయితే అయ్యిందండి. చాలా గట్టిగా వచ్చింది. అప్పుడు గట్టిగా అయిపోయింది కదా అని చెప్పి కొంచెం వాటర్ అయితే వేసాము. వేసి మళ్ళీ మరగబెట్టామండి. అందుకోసం అలాగ అయిపోయింది. ఇంకా ఈ బెల్లం కూడా కొంచెం బ్లాక్గా ఉందండి, అందుకోసం బ్లాక్గా వచ్చాయి కానీ ఆయిల్ అయితే అస్సలు పేల్చలేదండి అరిసెలకైతే. కానీ చూసి అయితే మటు నవ్వుకోకండి, నేను చేసిన మిస్టేక్ వల్ల నేను నేర్చుకోవచ్చు కదా, ఒక్కలైనా నాకు కామెంట్ పెడతారు కదా అరిసెలు ఎలా చేయాలనేది కామెంట్ పెడతారు కదా అని చెప్పి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. తప్పైనా ఒప్పైనా మనం పెడితే కదా మనం కూడా నేర్చుకుంటాము. మనం తెలిసిన వీడియో మనం యూట్యూబ్లో పెడితే ఒకళ్ళు నేర్చుకుంటారు, అదే తెలియని వీడియో కానీ ఉంటే మనం కూడా నేర్చుకోవచ్చు కదండి. అందుకోసం అయితే నేను పెట్టాను. ఇంకా ఇక్కడైతే కొంచెం పాకం వచ్చిన తర్వాత అయితే పిండి వేసి బాగా కలిపానండి. కలిపితే కొంచెం గట్టిగా అయితే వచ్చింది. ఇంకా పిండి కూడా మెత్తగా అవ్వలేదండి, మిక్సీలోనైతే మెత్తగా అవ్వలేదు. ఎందుకంటే మిక్సీ జార్ కూడా కొంచెం నలగటం లేదండి, దానివల్ల అయితే మెత్తగా అవ్వలేదు. ఇంకా పిండి వేస్తూ చూసారు కదా ఇలాగైతే కలిపాము. కలిపిన తర్వాత ఆయిల్ వేసి వేసామండి.
ఇలాగైతే నేను అరిసెలు చేశాను. కానీ ఇంకొకసారి మళ్ళీ ట్రై చేసి అయితే మీకు వీడియో పెడతానండి. ఎందుకంటే ఫస్ట్ టైం చేశాను కదా, ఇంకా సెకండ్ టైం కూడా చేసి బాగా చేసి వీడియో అయితే షేర్ చేస్తానండి. ఇంకా నేను చేసిన మిస్టేక్లు ఎవరైనా పెడతారు కదా, ఎవరైనా కామెంట్ చేస్తారు కదా అని చెప్పి నేనైతే పెడుతున్నానండి వీడియో. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇలాగ అయిన తర్వాత కొంచెం నెయ్యి అనేది వేసుకున్నానండి. చూసారు కదా, ఇలాగైతే వచ్చేసింది నాకైతే. నా బెల్లం పాకంలో వేసేసరికి ఇలాగైతే వచ్చిందండి. ఆయిల్ కూడా వేసేసరికి ఇలా గట్టిగా ఉండ అయితే అయ్యింది, కానీ అరిస షేప్ అయితే రాలేదండి. రాకుండా ఇలాగైతే ఉంది ఆయిల్లో వేసేసరికి. ఈ కలర్లోనైతే అరిసె అయితే వచ్చిందండి. ఇలా వచ్చిందాన్ని అయితే ఆయిల్లో వేసి వేపానండి. కానీ టేస్ట్ చెప్తున్నాను కదా, టేస్ట్ అయితే వచ్చింది. నేను ఫస్ట్ టైం వేసాను, ఇంకా సెకండ్ టైం చేస్తే బాగా వస్తుందని నాకైతే అనిపించిందండి. కానీ నేను పాడు చేసిన బాగు చేసిన ఒక వీడియో షేర్ చేస్తున్నాను, ఎందుకంటే నేను నేర్చుకోవచ్చు కదా, పదేసార్లు చెప్తున్నానని అనుకోవద్దండి. ఒక్కలైనా కామెంట్ చేస్తే అరిసెలు ఎలా చేయాలి, ఇందులో నేను చేసిన మిస్టేక్లు అన్నీ మీ ద్వారాగా నేను తెలుసుకోవచ్చు అని చెప్పి నేనైతే ఇక్కడ వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలన్నా, యూట్యూబ్లోని మనము కంటెంట్ ఇవ్వాలన్నా సరే ప్రతిరోజు వీడియో అనేది చేయాలండి. అందుకోసం నేనైతే ఇలా చేశాను. నేనైతే వంటల ఛానల్ అని పెట్టలేదండి, వ్లాగ్స్ అని పెట్టాను కదా. వ్లాగ్స్ పెట్టడం లేదు కాబట్టి ఇదైనా సరే ఒక వీడియో నాకు వస్తుంది కదా అని చెప్పి చేశాను. ఫస్ట్ టైం చేశాను, ఇలాగ అయ్యింది. ఇప్పుడు యూట్యూబ్లోని మనం వీడియోస్ పెట్టాలంటే ఒక జాబ్ ఎలా చేస్తామో అలాగే పెట్టాలండి. ఎందుకంటే ప్రతిరోజు వీడియోస్ పెడితేనే మనకు మోనిటైజేషన్ అవుతుంది, అలాగే మనకు మనీ అనేది కూడా వస్తుందండి. అలాగే ఒకరోజు చేసి రెండో రోజు మానేస్తామంటే అస్సలు అవ్వదండి యూట్యూబ్లోనైతే. అందుకోసం ఏదో ఒక కంటెంట్ ఉండాలి కదా. చాలా రోజులైంది నేను వీడియోస్ పెట్టని చెప్పి ఇలాగైతే పెట్టానండి. దానివల్ల ఏంటంటే ఫస్ట్ టైం చేసిన ఇలాగైతే వచ్చాయి. చూసారు కదా, పొంగలేదు కానీ పల్చగా గట్టిగా వచ్చాయండి అరిసెలు అయితే. ఇంకా తినడానికైతే బాగానే ఉన్నాయి, మేము తిని చూసాము కదా. ఇలాగ ఒక గ్లాస్ రైస్కి అయితే నాకు ఒక 10 అలా వచ్చాయండి అరిసెలు అయితే. చూసారు కదా, ఈ కలర్లో ఇలా అయితే వచ్చాయి. ఇంకా ఆయిల్ పీల్చిందని చెప్పి ఆయిల్ తీయడానికి ఇలాగ ఒక లోటాతోని ప్రెస్ చేస్తే ఆయిల్ అనేది రాలేదండి. అస్సలు ఆయిల్ అయితే పేల్చలేదు దీనికైతే. చూసారు కదా, కానీ ఎలా వచ్చాయో అరిసెలు షేప్ అయితే రాలేదు, కానీ పర్వాలేదండి, టేస్ట్ అయితే బాగానే ఉంది. కామెంట్ అయితే చెయ్యండి, అలాగే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే నాకు ఒక 10 అరిసెలు అయితే నాకు వచ్చాయి. ఇంకా అవన్నీ కూడా ఆయిల్ అయితే రాలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి చేసిన తర్వాత మా వారికి టేస్ట్ చూడమని ఇస్తే చూడండి ఎలా చెప్తున్నారో. టేస్ట్ అయితే బాగానే ఉందంట చెప్తున్నారు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఒక్కరు చూసినా సరే కామెంట్ చేయండి. నేను చేసిన మిస్టేక్లు అయితే నాకు కామెంట్ చేయండి, చేస్తే నాకు కూడా తెలుస్తుంది కదా. Thanks for watching friends, take care, bye bye.